Hi friends, welcome to Radesh twenty two twenty three. ఇవాళ రెసిపీ వచ్చేసేసి టైగర్ రొయ్యల కర్రీ అండి. నార్మల్ చిన్న రొయ్యలు కాదు ఇవి, టైగర్ రొయ్యలు. మనకు ఒక ఫింగర్ పైనే ఉంటుంది దాని యొక్క లెంత్ అనేది. సో నేను ఎప్పుడో సెవెన్ ఇయర్స్ బ్యాక్ తిన్నానండి, మళ్ళీ ఇవాళ తీసుకొచ్చారు. సో టైగర్ రొయ్యల కర్రీ అన్నంలోకి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి రొయ్యలు వేసేసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసేసి ఆ రొయ్యలు మునిగేంత వరకు వాటర్ పోయాలండి. సో ఇలాగ మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడు రొయ్యల నుంచి మనకు ఉన్న నీసు వాసన కానీ లేకపోతే ఏదన్నా చెడు ఉన్నా కానీ మొత్తం అంతా కూడా క్లీన్ అయిపోతాయి
బ్యాడ్ ఎలర్జీ ఉందా పోయిద్ది.
క్లీన్ అయిపోతాయి సో ఆ వాటర్ మొత్తం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత వాటర్ తీసేసి రొయ్యల్ని మనం డ్రై రొయ్యల్ని పక్కన పెట్టుకోవాలండి. అంటే మొత్తం నీరంతా పారపోసేసి రొయ్యలు మాత్రం సపరేట్గా పెట్టుకోవాలి. ఇదిగో చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ఎలా పెట్టేసుకున్నాం. సో ఇప్పుడు ఈ రొయ్యలు కర్రీ చేయడానికి బాండి పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇక రొయ్యల కూర కదా, సో ఇక్కడ నేను చూపించే గరిటతో నాలుగున్నర గరిటలు ఆయిల్ వేస్తున్నానండి. సో ఆయిల్ మనకు ఉంటేనే కరెక్ట్గా ఉంటేనే నాన్ వెజ్ కర్రీస్కి బాగుంటుంది. సో ఎప్పుడు చెప్పేది అదే, నేను నాన్ వెజ్ కర్రీస్కి కరెక్ట్గా సరిపడా ఆయిల్ ఉండాలి.
కలుపుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ నేను మీకు ఒకటి యాడ్ చేశాను చూడండి, రెడ్ కలర్లో పేస్టు. ఇదేనండి ఈ కూర మొత్తానికి కూడా tasty గా వచ్చేది. అలాగే కలర్ కూడా మనకు చూడటానికి చూడంగానే తినేయాలి అని అనిపించేటట్టుగా కలర్ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ పేస్ట్ మసాలా పేస్ట్ నేను అన్ని కర్రీస్లో యూజ్ చేస్తున్నాను. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయండి ఇక ఈ పేస్ట్ ఎలా రెడీ చేయాలి అని చెప్పేసి. డిస్క్రిప్షన్లో కొన్ని వీడియో లింక్స్ కూడా పెడతాను, సో దాంట్లో కూడా ఉంటుంది ఈ పేస్ట్ ఎలా రెడీ చేశాను అని చెప్పి. సో అది ఒకసారి చూసేసేయండి. ఈ పేస్ట్ని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే మనకు మగ్గిపోతుంది ఆ పేస్ట్ అనేది, దాంట్లో ఉన్న పచ్చిపోతుంది. సో ఆ తర్వాత మనం ఇక్కడ డ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసి సో ఆ రొయ్యలను తీసుకొచ్చేసేసి మనం ఇక్కడ యాడ్ చేస్తామండి. అలాగే ఒక రెండు మిర్చి కూడా వేసాను. మిర్చి కూడా వేసి ఆ పేస్ట్ వేసి కలిపి మూత పెట్టేసుకోవాలి.
కలుపుకోవాలి.
మూత పెట్టేసుకొని ఒక్క ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేసేయండి అండి. అలాగా చూడండి ముక్కకు పట్టేస్తుంది ఆ పేస్ట్ అంతా కూడా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ ఒకసారి కదుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. సో ఇక్కడ స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టెప్.
మిక్సింగ్.
సో ముక్కలన్నిటికీ కూడా పడతాయండి. తొందరపడి ఎప్పుడు కూడా వాటర్ ముందే పోయొద్దండి. ముక్కలకి పట్టిన తర్వాతే మనం వాటర్ పోసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలిపేసుకొని మళ్ళీ మనం మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ వదిలేసేసేయాలండి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ యొక్క పచ్చి వాసన కూడా పోతుంది. అప్పుడు ఇక్కడ రెండో పేస్ట్ అండి నేను చూపించేది ఇది. ఇది కూడా మీకు అన్ని కింద డిస్క్రిప్షన్లో పెడతాను వీడియోస్, దాంట్లో ఉంటుంది ఈ పేస్ట్ కూడా ఎలా రెడీ చేయాలని చెప్పి. ఈ పేస్ట్లు మిస్ అయితే మాత్రం టేస్ట్ పోతుంది, ఫ్లేవర్ ఉండదండి మీకు. అలాగే కలర్ కూడా మీకు బయట హోటల్స్లో చూపించినట్టుగా రాదండి. సో కంపల్సరీగా ఆ వీడియో లింక్స్ కూడా పెడతాను, దాంట్లో చూడండి పేస్ట్ ఎలా రెడీ చేస్తున్నాను ఏంటి అనేది. అలాగే మా ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా thanks అండి. సో ఇక్కడ వాటర్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను చూడండి. ఆ పేస్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మొత్తం కూడా కదుపుకొని మనం మూత పెట్టేసుకోవాలి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు please like, share, bell icon click చేయండి.
Please like, share and subscribe. Bell icon click చేయండి నోటిఫికేషన్ కోసం.
సో మూత పెట్టేసుకుందామండి ఇలాగా. తర్వాత తీస్తే చూడండి ఎలా ఉడుకుతుందో, బబుల్స్ బబుల్స్గా వస్తూ, అంటే నూనె సపరేట్ అవటం మొదలవుతుంది. ఏ కర్రీకైనా నూనె సపరేట్ అయింది అంటేనే మనకు ఉడకటం స్టార్ట్ అయినట్టు. ఇక్కడ చూడండి చక్కగా మ్యాక్సిమం ఉడికిపోతుంది ఒక నైంటీ మినిట్స్ వరకు. సో మీకు ఏంటంటే కొంచెం మనకు చూడటానికి కొంచెం చారులా కనబడుతుంది, అంటే గ్రేవీ ఉంటుంది. అదిగో చూడండి కొంచెం నీరుగా ఉంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచేసేసి కట్టేసుకుందామండి. సో మీకు మరీ దగ్గరకు వచ్చాక కట్టేయద్దండి, ఎందుకంటే కొంతసేపటికి కూర దించేసిన తర్వాత గట్టి పట్టం స్టార్ట్ అయిపోతుందండి. సో అందుకని చెప్పేసేసి సో కొంచెం ఇలా లైట్ గ్రేవీ ఉండగానే ఆపేసేసుకోండి. ఆపేస్తే మనకు కర్రీ అనేది సూపర్ వస్తుంది. ఇదిగో చూడండి కర్రీ వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే సూపర్ అండి. మేము ఆల్రెడీ తిన్నాము. మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చుతుందని నేను ఆశిస్తున్నానండి. నచ్చితే కనుక లైక్ చేయండి.
ఛానల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలండి. ఇలాగే ఆదరించండి. మానిటైజేషన్ దగ్గరలో ఉన్నాము, ప్లీజ్ ఎంకరేజ్. ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి మనకు, రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.